అందితే జుట్టుకు, అందకుంటే కాళ్లకు అనే సామెత. andhra pradesh ముఖ్యమంత్రి Chandrababu Naidu కు ఈ విద్య వెన్నతో పెట్టిందనేది చాలా కాలంగా అందరికీ తెలిసిన సత్యం. అయితే ఈ మధ్యకాలంలో ఆయనకు pawankalyan నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. ఎందుకంటే andhra pradesh ఉప ముఖ్యమంత్రి రాజకీయాలకు సినిమాలకు వాడుకోవడమే కాదు, రాజకీయాలకు సినిమాలను వాడుకోవడం ఎలాగో కూడా ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. మరి అల్లు అర్జున్ అరెస్టు విషయంలో pawankalyan వ్యాఖ్యల వ్యవహారం మొత్తం ఈ ద్వంద్వ వైఖరినే సూచిస్తుంది. గతంలో సినిమా టికెట్ల నియంత్రణకు jagan సీఎం హోదాలో నడుం బిగిస్తే అంతెత్తు ఎగిరిన వ్యక్తి pawankalyan. jagan సినిమా వాళ్లను అగౌరవపరిచారని, టికెట్ ధరలకు ప్రభుత్వానికి సంబంధం ఏమిటని గగ్గోలు పెట్టిన వ్యక్తి పవన్. అసత్య ప్రచారం కొనసాగించిన వ్యక్తి పవన్. తాజాగా ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బెనిఫిట్ షోలు టికెట్ ధరల గురించి మాట్లాడితే మాత్రం pawankalyan ఆయన చాలా గొప్ప వ్యక్తి అని పొగిడేస్తున్నారు. మరి ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ వారిని పవన్ కళ్యాణ్ను పంచలుడదీసి కొడతానని బహిరంగంగా ప్రకటించడం కూడా విశేషం. pawankalyan ద్వంద్వ వైఖరి మొత్తం తన సినిమా వ్యాపారాన్ని కాపాడుకునేందుకే అన్నది బహిరంగ రహస్యమే. కాకపోతే ఈ విషయం అక్కడితోనే ఆగిపోలేదు. సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు సంబంధించి ఆయన అల్లు అర్జున్ అరెస్టు కూడా తప్పుబట్టలేకపోయారు. చట్టం తన పని తాను చేసుకోబోతుందని సుద్దులు కూడా వెళ్ళగక్కారు. చట్టంపై అంత గౌరవం ఉన్న మనిషే అయితే గతంలో andhra pradesh మాజీ ముఖ్యమంత్రి Chandrababuపై అవినీతి కేసులు వచ్చినప్పుడు అసలు మాట్లాడలేదు ఎందుకయ్యా? పైగా ఎందుకు రోడ్లపై పడి దొర్లాడి మరీ ఆయన్ను ప్రశ్నిస్తున్నారా అని గగ్గోలు పెట్టావు? గోదావరి పుష్కరాల్లో Chandrababu Naidu ప్రచారం ఏకంగా ఇరవై తొమ్మిది మంది నిండు ప్రాణాలను బలి తీసుకుంటే నోరెత్తని pawankalyan అల్లు అర్జున్ విషయంలో మాత్రం ముందు వరుసలో నిలబడి మాత్రం ఇక్కడ మరణించిన వ్యక్తుల సంఖ్య కాదు ముఖ్యం, మానవత్వం ముఖ్యం, ఒకసారి ఒకలా ఇంకోసారి ఇంకోలా వ్యవహరించడాన్ని ఇదే ఇప్పుడు అంతా కూడా అవాక్కవుతున్నారు. chandrababu సభలు జరిగినప్పుడు నెల్లూరు జిల్లా కందుకూరు, గుంటూరులో తొక్కిసలాటలై ఏకంగా పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే pawankalyan సినిమా విడుదల లేదా పుట్టినరోజుకు ఫ్లెక్సీలు కడుతూ కరెంటు షాకులు కొడుతూ అభిమానులు ఎక్కడో ఒక చోట మరణించిన ఘటనలు చాలా ఉన్నాయి. మరి మానవత్వం ఉన్న వారైతే అలా ఫ్లెక్సీలు కట్టవద్దని ప్రకటన చేసుండేవారు కదా. అలా ఎప్పుడు ఎక్కడ చేయలేదు పవన్. బీజేపీ మిత్రపక్షంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంటూ కాంగ్రెస్ ముఖ్యమంత్రిని pawankalyan పొగడడం తెలంగాణ బీజేపీ నేతలకు కాస్త చికాకు కలిగించినట్లే ఉంది. బీజేపీ నేతలు ఒక పక్క అల్లు అర్జున్ను సమర్థిస్తుంటే pawankalyan దీనికి భిన్నమైన వైఖరి తీసుకురావడం వెనక ఆసక్తిగా ఉంది ఇప్పుడు పరిణామాలన్నీ కూడా. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈ అంశం గురించి ప్రస్తావించి రేవంత్ రెడ్డి ఎందులో గొప్పవాడిగా కనిపించారని ఏకంగా పవన్ను అడిగే పరిస్థితికే వచ్చింది. రేవంత్ రెడ్డి సినిమా వారి పట్ల కురు కర్కటంగా వ్యవహరించినా వారికి బెనిఫిట్ షోలు ఇచ్చే ప్రసక్తే లేదని రేట్లు పెంచబోకపోయినా pawankalyan నోరు విప్పి స్పందించలేకపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో చేసిన రంకెలు తెలంగాణలో ఏమయ్యాయని పవన్ ప్రత్యర్థులు ఇప్పుడు ఎద్దేవా చేస్తున్నారు. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజును ఉద్దేశించి గతంలో pawankalyan ఏమన్నారు? నువ్వు రెడ్డివే కదయ్యా, నువ్వు jagan రెడ్డి ఇద్దరు రెడ్డిలు రెడ్డిలు మాట్లాడుకోండి అంటూ పెద్దగా గొంతుతో చెప్పారు. కానీ ఇప్పుడు అదే దిల్ రాజు ఈయనతో మాట్లాడగానే రేవంత్ రెడ్డిని పొగిడేసి తెల్ల జెండా ఎత్తేశారన్నమాట. రిపీట్ అంటే తన అన్న కుమారుడు రామ్ చరణ్ తేజ్ సినిమాతో పాటు సినిమాలు బాలకృష్ణ వంటి వారు నటించిన సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యం pawankalyan చేయలేకపోయారు. ఎలాగో అలా రేవంత్ రెడ్డిని ప్రసన్నం చేసుకుని మళ్లీ బెనిఫిట్ షోలు, టికెట్ ధరల విషయాల్లో సానుకూల నిర్ణయం కోసం ఈ పాటలన్నీ పడుతున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా సినిమా నటుడిగా ఉన్న ఈయన జనసేన పార్టీ పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చి బాగానే లబ్ధి పొందారని చెప్పాలి. కేంద్ర స్థాయిలో బీజేపీతో జతకట్టడం, ఆ తర్వాత విడిపోయి పాచిపోయిన లడ్డూలు ఇచ్చిందని చెప్పడం, తదుపరి మళ్లీ వారిని బతిమలాడుకొని పొత్తు పెట్టుకోవడం, chandrababu నారా lokesh లను అవినీతి పరులుగా ఆరోపించి ఆ తర్వాత మళ్లీ వారితోనే స్నేహం చేయడం, బీఎస్పీ అధినేత్రి మాయావతికి పాదాభివందనం చేసి వామపక్షాలతో కలిసి పోటీ చేసి పరాజయం తర్వాత వారిని గాలికి వదిలేశారు. ఇలా అవకాశవాద రాజకీయాలు చేయడంలో pawankalyan చాలా పెద్ద ఘనతే పొందుతూ పోస్తున్నారు. చెగువేరా అభిమానినని ప్రచారం చేసుకుని అనంతరం చివరి దశలో మోదీ అంటే చాలా అభిమానం అని చెప్పుకొచ్చారు. వామపక్ష భావజాలం నుంచి సనాతన హిందుత్వవాదాని అని పోజులు కొట్టేయగలిగారు. ఒకసారి ఓటమి పాలైన సినిమాల పాత్రల ద్వారా తన అభిమానులను ఆకట్టుకుని ఒక సామాజిక వర్గాన్ని ఆకర్షించి తద్వారా రాజకీయ అవసరాలను తీర్చుకున్న pawankalyan ప్రస్తుతం తన రాజకీయ పదవిని అడ్డం పెట్టుకుని సినిమా వ్యాపారం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందుకే కాంగ్రెస్ నేత అని తెలిసినా రేవంత్ రెడ్డిని అంతగా పొగిడారన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. సినీ ప్రముఖులు మాదిరే ఆయనకు కూడా హైదరాబాద్లోనే ఆస్తులన్నీ కూడా ఉండటం వల్లే భయపడుతున్నారన్న వాదన ఉంది. గతంలో కేసీఆర్ను రాజకీయంగా ఒక సందర్భంలో విమర్శించినా ఆయన ముఖ్యమంత్రి కాగానే pawankalyan కలిసి ప్రశంసించి ప్రశంసల వర్షం కురిపించారు. ఆ తర్వాత ఆయన సినిమాకు ఇబ్బంది లేకుండా చేసుకున్నారని చెప్తున్నారు. ఇలా రాజకీయాలను సినిమాలను కలిపి వాడుకోగలగడంలో pawankalyan సఫలమయ్యారని చెప్పాలి. ఇది రాజకీయ అవకాశవాదం కావచ్చు, విలువలు లేని రాజకీయం కావచ్చు, ఏమైతేనేమి అంతిమంగా అటు రాజకీయంలో పదవులు పొందాలి, ఇటు సినిమాల్లో వ్యాపారం జరగాలి. ఈ వైఖరితోనే pawankalyan నడక సాగిస్తున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. ఇక తన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి ఇప్పించాడన్న సమర్థించుకున్న తీరు కూడా విడ్డూరమే. గతంలో వారసత్వ రాజకీయాలు, కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకమని తన ఇంట్లోనే వారికి ఎవరికీ పదవులు తీసుకోవడం లేదని చెప్పిన ఈ pawankalyan ఇప్పుడు స్వరం మార్చారు. నాగబాబు జనసేన కోసం కష్టపడ్డారని చెప్తున్నారు. నాగబాబు మాదిరిగానే మంత్రి నాదెండ్ల మనోహర్ లాగా బీసీ, ఎస్సీ, ఎస్టీ నేతలు ఎవరైనా కష్టపడి ఉంటే వారికి పదవులు ఇచ్చేవారట.
అంటే వారికి అవకాశాలు ఇవ్వకుండా వారు శ్రమపడలేదని చెప్పడం పవన్కే చెల్లింది. అన్నిటికీ మించి తన పార్టీ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ హరిప్రసాద్ ఏ కులమో తెలియదని చెప్పడం ఈయన అబద్ధాలు ఏ లెవెల్లో ఆడగలుగుతారో అనేది చెప్పకనే చెప్పొచ్చు. ఇంతకాలం Chandrababu Naidu అవకాశవాద రాజకీయాల్లో దిట్ట అని, అబద్ధాలు ఆడడంలో బహుళ నేర్పరి అని అంతా అంటుంటారు. కానీ ఇప్పుడు pawankalyan ఆయన్ను దాటిపోతున్నట్లుగా ఉంది. ఏదేమైనా వ్యక్తిగత జీవితంలో కానీ, రాజకీయాల్లో కానీ, సినిమాల్లో కానీ విలువల గురించి ఆలోచించకూడదన్న తత్వాన్ని ఈ ఉదాంతాలు తెలియజేస్తున్నాయి. ఎవరితో అంటగాగితే ప్రయోజనమో తెలుసుకోవాలి. ఎప్పుడు ఎవరిని పొగిడితే వ్యాపారాల పరంగా లాభం ఉంటుందో ఆలోచించి అడుగులు వేయాలి. ఈ విషయంలో pawankalyan మాస్టర్ డిగ్రీ పూర్తి చేసినట్లుగా అనుకోవచ్చు.